న్యూ బోయిన్పల్లి సీతారాంపూర్లోని వాణి కాన్వెంట్ లిటిల్ లిల్లీ స్కూళ్లలో పాఠశాల యాజమాన్యం సైన్స్ ఫేర్ ఏర్పాటు చేశారు. ఈ సైన్స్ ఫేర్ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. విద్యార్థులు విద్యతో పాటు సృజనాత్మకత కూడా పెంపొందించుకునేలా కృషి చేయాలని, దానికి ఉద్యోగులు సహకరించాలని ఎమ్మెల్యే అన్నారు. భావి భారత పౌరులను తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులదేనని, ఇటువంటి సైన్స్ ఫేర్లు ఏర్పాటు చేసి విద్యార్థులకు విజ్ఞానం అందేలా కృషి చేస్తున్న పాఠశాలల యాజమాన్యాన్ని అభినందిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాసరావు, ప్రిన్సిపల్ మంజులావాణి, స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కోచింగ్ సెంటర్కి జాగా తీసుకున్నాను. అక్కడ మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్పీల్ అవుతుంటారు, ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. ఇప్పుడు గరీబ్ పిల్లలకి ఏంటంటే పైసలు ఉన్న వాళ్ళకి అయితే మంచి మంచి కోచింగ్ సెంటర్స్ ఉంటుంది, మంచి మంచి కాలేజెస్, స్కూల్స్ ఉంటే వాళ్ళకి వేరే వేరే ఫెసిలిటీస్ ఉంటాయి. పేద విద్యార్థులకి ఆ ఫెసిలిటీస్ లేదు. గవర్నమెంట్ సైడ్ నుంచి ఐపీఎస్, ఐఏఎస్ కావాలన్నా కూడా ఇక్కడ చదువుకుంటారు, ఇక్కడ లైబ్రరీలో బుక్స్ తోటి చదువుకున్న తర్వాత వాళ్ళకి ఎవరు కోచింగ్ లేకుంటే గురువుల విద్య గుడ్డిది అంటారు. గురువులు లాంటిది ఎవరైనా వచ్చి ఒక మంచిగా నేర్పిస్తూ వచ్చి నేర్పిస్తే వాళ్ళు నేర్చుకుంటే మన దగ్గర కూడా ఐఏఎస్, ఐపీఎస్ అవుతారని ఇప్పుడు ఆ డిజైన్స్ అన్ని చేంజ్ చేసిన. ఏది
ప్రతి స్కూల్ నుంచి ఒక టీచర్లు ఒకరు పంపిస్తే బాగుంటుంది.
పంపిస్తే, అట్లా మీరు పంపిస్తే చాలా చేంజెస్ వస్తుంది. ఇప్పుడు నేను అక్కడ ఏం చేసిన అంటే కోచింగ్ సెంటర్కి 50 టీచర్లు ఒకటేమో బొలారంలో, ఒకటేమో లాల్ బజార్లో, ఒకటేమో తాడ్బండ్ నుండి
మీరు ఇక్కడ పెడతాంటే ఏం చేస్తాం?
చేద్దాం. అంటే ఇప్పుడు అట్లా చేసి గవర్నమెంట్ నుంచి పెడితేనే బాగుంటుంది కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ వస్తుంది. వాళ్ళు అయినా కూడా నా దగ్గర నుంచి కూడా కంటోన్మెంట్ నుంచి హైయెస్ట్ ఐపీఎస్, ఐఏఎస్ కావాలని కోరిక.
అంతే, కరెక్ట్ సార్.
అది చేయాలంటే ఎక్కడో ఒక ఏమంటారు, ఒక సీడ్ వేయాల్సిందే.
సార్ మేము కూడా 25 ఇయర్స్ నుంచి తక్కువ ఫీజులు, బీద పిల్లలకి ఎక్కువ ఇంపార్టెన్స్. అండ్ ప్రతి సరస్వతి పూజకు 50 మంది పిల్లలకి ఫ్రీ యూనిఫామ్, ఫ్రీ నోట్ బుక్స్.
గ్రేట్.
ఇవన్నీ మేము 23 ఇయర్స్ నుంచి సార్ మనీ పర్పస్ అయితే పెట్టుకోలేదు. మేము మెయిన్ పిల్లలకి హెల్ప్ చేయాలని.
నేను నాకు చాలా నేను రెండు విషయాలు మీకు చెప్తాను. మామూలుగా మాట్లాడాలంటే కూడా నాకు టైం లేదన్న పరిస్థితి. మీరు నాకు చాలా ఇస్తా అంటే కూడా వచ్చి చూస్తాను పరిస్థితి.
అంతే అంతే,
అవన్నీ చూసినాక నేను మాట్లాడాలా, ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనిపించి నేను మాట్లాడుతున్నాను.
అవునవును, కరెక్టే, correct sir.
You are so great.
Thank you sir, thank you, thank you, thank you very much.
చాలా సంతోషం.
hyderabad లోని ధర్నా చౌక్లో తెలంగాణ గ్రామీణ వైద్యుల సమైక్య ఆధ్వర్యంలో గ్రామీణ వైద్యులు ధర్నాకు దిగారు. ఆర్ఎంపీ పీఎంపీలపై మెడికల్ కౌన్సిల్ దాడులు ఆపాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించారు. తమకు శిక్షణా తరగతులు నిర్వహించాలన్నారు. ఈ నిరసన కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఆర్ఎంపీ పీఎంపీలపై వేధింపులు ఆపాలన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఎంపీలను భయపడుతుందని ఆరోపించారు. వారిపై ఉన్న అక్రమ కేసులను వెంటనే ఎత్తివేసి విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆర్ఎంపీ పీఎంపీలకు బీఆర్ఎస్ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
వాళ్ళే ఉన్నారు అంటున్నారు. చెంచల్ కూడా పోతే బ్యారెక్ నిండా మా గౌడన్నల్నే పెట్టిండ్రన్నా, లేని లేని కేసులు పెడుతున్నారు, మమ్మల్ని సతాయిస్తున్నారు, మా గీత కార్మికుల పొట్టగొడుతున్నారు అని చెప్పి గౌడన్నలు కూడా మొన్న నా దగ్గరికి వచ్చి చెప్పుకొని బాధపడ్డారు. అంటే ప్రతి ఒక్కరిని వేధించుడే, ఎవరిని విడిచిపెట్టలే. ఈ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు, చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, లాస్ట్కు hyderabad లో బిల్డర్ల ఆత్మహత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఏం ఉద్ధరించినవు? ఏ ఒక్క హామీ అన్న అమలు చేసినవా? 6 గ్యారంటీలు 13 హామీలు అంటివి. మొదటి హామీ మహిళలకు ఇచ్చే 2500 మహాలక్ష్మి అమలు కాలే. చివరి 4000 పింఛన్ కూడా అమలు కాలే. ఏమన్నా అంటే రుణమాఫీ చేసిన అంటాడు. అది ఆడికెళ్ళి చేసినావు నువ్వు, పోనీ అయిందా? ఏ ఊరికి పోదాం revanth reddy? నేను ఏ ఊరికన్నా ఈ రాష్ట్రంలో పోదాం, మొత్తం మంది రైతులకు రుణం మీ దాంట్లో అయినా అదే అందరికీ సగం మంది ఉంటారు ఇట్లా కానోళ్ళు, ఏడపోయినా కాలే. దాని సూత్రం కూడా మీకు కూడా అర్థం కావాలి. రుణమాఫీ చేసినా నేను 21,000 ఇచ్చిన అంటాడు, ఇయ్యాల్సింది 45, ఇస్తానన్నది 31, ఇచ్చినా అని చెప్తున్నది 21, కానీ ఇచ్చింది 16, 15, 16. ఏ ఊర్లో రాలే. ఇదంతా మోసం. ఆ 15, 16 ఆయన ఏం చేసింది తెలుసా మీకు? వాన ముసలోళ్ళకి 2000 పింఛన్ ఇస్తే నెలకు 1000 కోట్లు అవుతాయి. ఈయన 4000 ఇస్తా అన్నాడు, 4000 ఇయ్యలేకని 2 నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. అంటే అవి 2000, ఆ 2000 ఇటు మళ్ళీ ఇచ్చిండు. వృద్ధుల పింఛన్ 2000 ఎగ్గొట్టిండు, రుణమాఫీకి కలిపిండు. వానకాలం రైతు బంధు ఎగ్గొట్టిండు, 8000 ఇటు కలిపిండు. కేసీఆర్ ఉండగా బతుకమ్మ చీరలు, రంజాన్ చీరలు, క్రిస్మస్ చీరలు వచ్చు, అవో 1000 కోట్లు ఎగబెట్టిండు, దాన్ని ఇటు మలిపిండు. ఇట్లా ఆయన ఇచ్చిందేమి లేదు. కేసీఆర్ కిట్ ఉంటుండే దవాఖాన్లల్లా, ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లవాడు పుడితే 12,000 కిట్ ఇచ్చి అన్నం పెట్టి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికాడ దించవచ్చు కేసీఆర్. దాన్ని ఎగబెట్టిండు, దాని 2000 కోట్లు రుణమాఫీకి మలిపిండు. కేసీఆర్ కిట్ ఎగ్గొట్టిండు, 2 నెలల ఆ ముసలోళ్ళ పింఛన్ ఎగ్గొట్టిండు, బతుకమ్మ చీరలు ఎగ్గొట్టిండు, వానకాలం రైతు బంధు ఎగ్గొట్టిండు, పిల్లల ఫీజు రియంబర్స్మెంట్.
అలాంటిది మరి ఎట్లా ఈ టీఎంసీ వాళ్ళు మళ్ళీ ముఖ్యంగా మా ఆర్ఎంపీ వ్యవస్థనే అణగదొక్కాలని ఎందుకు శపథం కట్టుకున్నారో మాకు అర్థమవుతలేదన్న. మేము ఎన్నిసార్లు ఏ రకంగా చెప్పినట్టు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకు మేము వచ్చి మెమరాండం ఇచ్చినా కానీ మరి అన్న ఏమి దాని మీద మరి ఎలాంటి చర్య తీసుకోకపోవడము మాకు అర్థమవుతలేదన్న. మరి మాకు ఎట్లా బతకాలి? గత ప్రభుత్వంలో ఉన్న మీరు అన్ని రకాల మాకు హామీలు ఇచ్చి మరి మీరు అన్ని రకాల మాకు చేసి మీరు మరి ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు టీఎంఐడిసి ఎర్రల సీనన్నకు చెప్పి అక్కడ ఉన్నటువంటి ఐఎంఏ వాళ్ళతో మీటింగ్ పెట్టించి మరి అక్కడ ఉన్నటువంటి మరి కొంతమంది అక్కడ ఉన్నటువంటి మేధావులతో మీటింగ్ పెట్టించి వీళ్ళకి ఎట్లయితే ఆర్ఎంపీలకు మనము ట్రైనింగ్ ఇవ్వాలి, ఏ రకంగా వీళ్ళకు పత్తి వేయించి మరి పరిధి లోపల ప్రాక్టీస్ చేయాలనేది ఒక ప్రేమ తయారు చేసి మరి ప్రాక్టీస్ చేయాలి ఈ రకంగా అని చెప్పేసి మాకు ఒక పేరు పెట్టి మరి అన్ని విధాలు ఆదుకునే టైంకు మరి కోర్టులో కేసడం వల్ల ఆగిపోయిందని మీ దృష్టికి తీసుకొచ్చినామన్నా. మరి అదంతా కూడా మీరు చూస్తూనే ఉన్నారు.
గత 10 ఏళ్ల కాలంలో సికింద్రాబాద్లో తాము ప్రారంభించిన, చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను నిరాటంకంగా కొనసాగిస్తామని ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ అన్నారు. అందుకు ఎన్ని కష్టాలైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ తెలిపారు. సీతాఫల మండి డివిజన్ పరిధిలోని భవానీ నగర్లో 20 లక్షల ఖర్చుతో నిర్మిస్తున్న సీసీ రోడ్ నిర్మాణ పనులను ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ప్రారంభించారు. సీతాఫల మండి పరిధిలో అన్ని అభివృద్ధి పనులను వేగవంతం చేస్తున్నామని తెలిపారు. కార్పొరేటర్ సామల హేమతో పాటు జీహెచ్ఎంసీ, జలమండలి, రెవెన్యూ అధికారులు విద్యాసాగర్, స్వర్ణలత, కౌశిక్, కుశాల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరహాలోనే కేంద్ర ప్రభుత్వ స్పౌజ్ బదిలీలు చేపట్టాలని తెలంగాణ సెంట్రల్ స్పౌజ్ ఫోరం రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఫోరం ప్రతినిధులు సమావేశమయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 317 వల్ల ఉద్యోగులు స్థానికతను కోల్పోయారన్నారు. ఆ జీవో కారణంగా నష్టపోయిన స్పౌజ్ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రివర్గ సబ్ కమిటీ తీసుకువచ్చి జీవో 243 జీవోతో రాష్ట్ర ఉద్యోగులకు స్పౌజ్ బదిలీలు చేపట్టాలన్నారు. కానీ భార్యాభర్తల్లో ఒకరు రాష్ట్రం, మరొకరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారిని పరిగణలోనికి తీసుకోలేదన్నారు. దీంతో తమ పిల్లలకు దూరమై తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళు ప్రశాంతంగా లేనప్పుడు ఎవరైనా కూడా దూరం వెళ్ళి ప్రయాణం చేసి, లేకుంటే భార్యాభర్తలు ఒక దగ్గర ఉండి పిల్లలు ఒక దగ్గర ఉండి వాళ్ళపైన ఉన్నటువంటి వృద్ధులందరూ ఆధారపడిన వాళ్ళందరూ సమస్యలుగా ఉంటే వీళ్ళు కూడా హెల్త్ ఖరాబ్ అవుతుంది. సమస్యను జటిలం చేసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఉద్యోగానికి న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితులు ఉండదు సార్. చాలా మంది లీవులు పెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. ఏదో మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ అంటే మీరు చూస్తూ ఉన్నారు, రకరకాలుగా మానిటరీ ఎక్స్చేంజెస్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అట్లాంటివి కాకుండా మాకు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న వాళ్ళం ఎవరమైనా కూడా తెలంగాణ వాళ్ళకి సంబంధించిన వాళ్ళమే కాబట్టి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళమే కాబట్టి మమ్మల్ని కూడా అందరితో సమానంగా ట్రీట్ చేస్తూ ఈ వివక్ష చూడకుండా సెంట్రల్ యూనివర్సిటీ లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ లేకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి వివక్ష లేకుండా మమ్మల్ని కూడా ఎవరైనా మనుషులే, ఎవరైనా భార్యాభర్తలు, ఎవరికైనా ఒక దగ్గర ఉండి తన ఉంటే దాన్ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మా సమస్యను పరిష్కారం చేస్తారని ఈ
సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అనేటటువంటిది మా మనుగడకే ఇబ్బందికరమైనటువంటిది. ఎందుకంటే ఇది ఒక్క మా సమస్యతోటే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే రేపు పొద్దుగాల స్టేట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి దుర్భరంగా ఉంటుంది. కాబట్టి అలాంటి దానికి ప్రోత్సహించినట్టు ఉండకూడదు అని చెప్పేసి మా సందేశము. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది. ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ పెళ్లి చేయాలన్నప్పుడు ఖచ్చితంగా ఉద్యోగాల కోసం వెతుకులాడతాము. అది ఇండియాలో అన్ని సర్వీసులు ఉన్నట్టే మా సర్వీసులు ఉంటాయి. కాబట్టి మేము ఓన్లీ స్టేట్కు సంబంధించిన వాళ్ళని మాత్రమే ట్రాన్స్ఫర్ చేయమని కోరుతున్నాము. కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అదొక్కటి మాత్రము మన ముఖ్యమంత్రి అయిన revanth reddy గారికి మరి సబ్ కమిటీ దామోదర్ రాజనరసింహ గారి తరఫున మరి అట్లాగే శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఇచ్చినటువంటి ఏదైతే సబ్ కమిటీ ఉందో దాన్ని అనుకూలంగా సెంట్రల్ గవర్నమెంట్ను కూడా లెక్కలోకి తీసుకొని మా స్పౌసులను ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
అంటే దీనివల్ల ఏమవుతుంది, మేము ఎన్నో కిలోమీటర్లు మహిళలు, ముఖ్యంగా మహిళలు కూడా సార్, అంత మీకు తెలిసిన విషయమే, అంత లాంగ్ జర్నీస్ మేము చేయలేకపోతున్నాం. మా స్థానికతను మేము కోల్పోయాం. మా జిల్లా ఒకటి, మా పిల్లల స్థానికత ఏమిటో మాకు ప్రశ్నార్థకంగా ఉంది. అదేవిధంగా మేము వృత్తికి కూడా న్యాయం చేయలేకపోతున్నాం. మరి మా యొక్క సర్వీస్ కూడా ప్రభుత్వానికి ఎంతో అవసరం కదా సార్. ఇప్పుడు మేమే క్వాలిటీ సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం ప్రభుత్వానికి. దయచేసి మేము ప్రభుత్వంతో, ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిందని ఈ ప్రభుత్వం సవరిస్తుంది, అన్ని మంచి పనులే చేస్తూ వస్తున్నారు ప్రభుత్వము. ఆ ప్రభుత్వంతో మా విన్నపం ఏంటంటే, ఒకటి కమిటీ వేశారు, మాకు చాలా ఆశావాహంగా ఉందన్నమాట. ఏంటంటే మా సమస్యలు తీరుస్తారు అనేసి. దీనిలో భాగంగా వాళ్ళు ఏం చేస్తారు, గ్రీవెన్స్ అప్పీల్స్ తీసుకున్నారు సార్. మాది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది కూడా అప్పీల్స్ తీసుకున్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, మాకు కూడా అవకాశం కల్పించండి. ఆ జీవోలో ఏమైనా చిన్న మార్పులు చేర్పులు చేసి మా సెంట్రల్ గవర్నమెంట్ స్పౌజెస్ని కూడా మా సొంత జిల్లాలకు పంపించండి.
మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అదే విధంగా జీవో 243 తీసుకొచ్చారు. 243లో మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. ఈ 243 జీవో రాకముందు ప్రభుత్వం ఒక ప్రకటన జారీ చేసింది. ఎవరైతే 317 జీవో వల్ల నష్టపోయారో, ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళు మీ యొక్క అప్పీళ్ళు మీ గ్రీవెన్స్లో మీరు అప్పీల్ పెట్టుకోండి అని చెప్పారు. అదేవిధంగా గ్రీవెన్స్లో మాకు స్పష్టంగా అదర్స్ అని, సెంట్రల్ గవర్నమెంట్ అని ఆప్షన్ ఇచ్చారు. దాని ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే ఒకరు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఇంకోరు కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులుగా పరిగణిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో పనిచేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తున్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించామని చెబుతున్న కులగణనలో మున్నూరు కాపులకు తీవ్ర అన్యాయం జరిగిందని తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మున్నూరు కాపు సంఘం సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 13 లక్షలు మాత్రమే ఉన్నారని చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఇద్దరు రెడ్డి మంత్రులు, ఓ బీసీ మంత్రి కలిసి కుట్రపూరితంగా ఈ చర్యకు పాల్పడ్డారన్న అనుమానాలు ఉన్నాయని తెలిపారు. రేవంత్ నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం తక్షణమే రీసర్వే నిర్వహించి తమ సామాజిక వర్గ లెక్కలను పక్కాగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
వివిధ పేర్లతో ఉన్న సంఘాలు అధ్యక్షులు మరియు కార్యదర్శులు, కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులు సుమారు ఒక 40 లక్షల మంది పైచిలుకున్నాము. మరి 2014లో మాకు 28 లక్షలు ఉన్నారని అప్పుడు పాలకులు చూపించినారు. అప్పుడు 18% మాది చూపించినారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం congress party ఈరోజు బీసీలను మున్నూరు కాపులను అణగదొక్కేదందుకే ఈరోజు ఈ సర్వేలో దీనిలో బీసీలను ఒక 25 లక్షలు దాదాపుగా తక్కువ చూపించడం జరిగింది. మరి ఈరోజు దానిలో మున్నూరు కాపులను పోయినసారి 28 లక్షలున్న మున్నూరు కాపులు ఈసారి 13 లక్షలు ఎలా ఉన్నారు? 15 లక్షల మంది మరి కరోనాలో చనిపోయినారా, ఉపాధి లేకుండా గల్ఫ్ దేశాలు వెళ్ళిపోయినారా? మీరు ఎలా సర్వే చేసినారు? ఈరోజు మాకు రిపోర్టు గ్రామ స్థాయిలో మీ కలెక్టర్ ఆఫీసులలో, మండల ఆఫీసులలో, మున్సిపల్ ఆఫీసులలో మా మున్నూరు కాపుల సర్వే బయట పెట్టండి. మా ఓటు హక్కు ఉందా లేదా మేము తెలుసుకుంటాం. ఈరోజు మాకు ఎంత అన్యాయం జరుగుతుంది. ఈరోజు 40 లక్షల మంది ఉండి 13 లక్షల మంది మున్నూరు కాపులందరినీ ఈరోజు చంపేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు అయితే మేము ఈరోజు రాజాధికారంలో 43 మంది రెడ్డిలు ఉన్నారు, మీరు ముఖ్యమంత్రులు ఉన్నారు, ప్రతి ఒక్క మంత్రులు ఉన్నారు. ఈరోజు మున్నూరు కాపులకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు ఏముంది? మీరు ఎన్ని టికెట్లు ఇచ్చినారు? congress party 3 టికెట్లు ఇచ్చినారు. దానిలో పర్సంటేజ్ ప్రకారంగా మీరు ఏదైతే మాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మందిలో 3% చూపించినప్పుడు మీ కుట్ర అనేది అప్పుడే మీరు తెలంగాణ రాష్ట్రం అప్పుడే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో బయటపడ్డది.
చూపించడం, ఆ బీసీలలో ఎక్కువ శాతం ఉండే మున్నూరు కాపులను దాదాపు పోయిన ప్రభుత్వం చేసిన సకల ఎస్కేఎస్ ద్వారా చేసిన సకల కుటుంబ సర్వే ప్రకారం అప్పుడు 51.35% వచ్చిన బీసీల సంఖ్యను ఇలా 46%కే చూపించడం, అప్పుడు 51%లో ఉన్న మా మున్నూరు కాపులు 18%, దాదాపు 18% అంటే 28 లక్షలున్న మున్నూరు కాపులను ఇవాళ 13,60,000 చూపించడం. ఇది ఒక కుట్రతో కూడిన ప్రభుత్వ గేమ్. ఎట్లా గేమ్ అంటే రాజకీయంగా అగ్రవర్గాలకు పోటీ పడుతున్న బీసీలలో రాజకీయ చైతన్యం ఉన్న కులం ఇవాళ మున్నూరు కాపు కులం. ఇలా రిజర్వేషన్ 42% బీసీలకు ఇస్తే బీసీలలో తెలంగాణ రాష్ట్రంలో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా స్థానిక సంస్థలో మెజార్టీ సీట్లు గెలిచేది కూడా.
మతోన్మాద బీజేపీ సుప్రీంకోర్టు ద్వారా తీసుకువచ్చిన ఎస్సీ వర్గీకరణను సీఎం revanth reddy అమలు చేయడాన్ని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పబ్బతి శ్రీకృష్ణ ఖండించారు. ఈ మేరకు హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్ సెంటర్లో సమావేశం జరిగింది.
అసెంబ్లీలో క్రిమీ లేయర్ విధానాన్ని వ్యతిరేకించిన మాల మాదిగ ప్రజాప్రతినిధులకు క్రిమీ లేయర్ వర్తింపజేయాలన్నారు. అలాగే మాల మాదిగలను ఓసీల జాబితాలో చేర్చాలన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ చెప్పు చేతుల్లో revanth reddy పనిచేస్తున్నారని విమర్శించారు. ఈ విషయాన్ని తాము గతంలోనే ప్రకటించడం జరిగిందన్నారు. ఈ విషయం జనాభా లెక్కలు, కులగణన, ఎస్సీ వర్గీకరణ ద్వారా బయటపడిందన్నారు.
ముఖ్యమంత్రి కానీ లేదా సహచర మంత్రులు కానీ సుప్రీంకోర్టు తీర్పును పూర్తిగా చదవలేదు. అన్ఫార్చునేట్లీ ఎందుకంటే వాళ్ళందరికీ ఎవరికి చదువు రాదు, దాంట్లో ఒక్క బట్టి మార్కు తప్ప. బట్టి మార్కు చదివిండు కానీ చెప్పిండు, ఏం చెప్పిండు దీంట్లో స్పష్టంగా చెప్పిండు, 4 జిల్లాలను ఏమన్నా పాలన పార్టీ తీసుకున్నాడంట. 4 జిల్లాలు ఎక్కడైతే 33 జిల్లాలలో 4 జిల్లాలు పంపణీ ఎట్లయితే జనాభా లెక్కలకు కానీ వర్గీకరణ చేయడానికి కానీ ఏం చెప్పిండు? దశాబ్ద సమస్యలు పరిష్కరిస్తున్నావా? ఎక్కడ చూపించినావు నువ్వు? సుప్రీంకోర్టు క్లియర్గా ఉంది. ఏమన్నా జాతీయ లెక్కల ఆధారంగా జాతీయ లెక్కలు తీసిండ్రా? జాతీయ లెక్కలు తీయకుండా తెలంగాణ లెక్కలు తీసి నల్గొండ రేట్లు స్పెషల్గా నల్గొండ రేట్లు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. స్పెషల్గా నల్గొండ రేట్లు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వాళ్ళ తమ్ముడు జానారెడ్డి, మిగతా రేట్లు పార్టీలకు ఖచ్చితంగా party. I'm saying once again, irrespective their political parties, they are reduced the population of BCs, scheduled caste and tribes. అందుకే మేము అంటున్నాము, జనాభా లెక్కలు అనేది శుద్ధం మొత్తం తూతూ మంత్రంగా చేసిండ్రు, కూర్చొని రాసుకున్నారు. ఉత్తమ్ కుమార్వి ఉత్తర ప్రగల్భాలు మాత్రమే, ఉత్తమ్ కుమార్వి ఉత్తమ ప్రగల్భాలు మాత్రమే. ఇవి మేము పరిగణలోకి తీసుకోము. 20 lakhs of BC peoples are killed by the Congress government. 10 lakhs of scheduled caste people killed by the Congress party, and especially killed by the Reddys of the Telangana state.
Gummadidala మండల కేంద్రంలో రైతు ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా ర్యాలీ నిర్వహించారు. ప్యారానగర్ డంపింగ్ యార్డ్కి వ్యతిరేకంగా పోరాటం పేరుతో ర్యాలీ నిర్వహించారు గ్రామస్తులు. మాకొద్దు డంపింగ్ యార్డ్ అంటూ నినాదాలతో మండల కేంద్రంలో మహిళలు, గ్రామ యువకులు, రైతులు ర్యాలీ నిర్వహించారు. డంపింగ్ యార్డ్ ఏర్పాటు వల్ల రైతులకు, అడవిలోని వన్యప్రాణులకు తీవ్ర నష్టం అంటూ నినాదాలు చేశారు. వెంటనే డంపింగ్ యార్డ్ నిలిపివేయాలని డిమాండ్ చేశారు. భవిష్యత్ తరాలను కాపాడాలని, డంపింగ్ యార్డ్ వల్ల భవిష్యత్తును కోల్పోతామన్నారు.
GHMC contractors association Somajiguda press క్లబ్లో సమావేశమయ్యారు. ఎన్నికల సమయంలో జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు పూర్తి చేసిన వారికి ఇంకా బిల్లులు ఇవ్వలేదని మండిపడ్డారు. తాము చేసిన పనులపై ఆడిటింగ్లు పూర్తయ్యాయని, తమ బిల్లులు మాత్రం ఇవ్వలేదని అన్నారు. నిద్ర లేకుండా కాంట్రాక్టులు పూర్తి చేస్తే బిల్లుల విషయంలో ఇలా పట్టించుకోకుండా పోవడం అన్యాయమని తెలిపారు. ప్రభుత్వం పట్టించుకోకపోతే ఢిల్లీలోని ఎలక్షన్ కార్యాలయంలో ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ రెండు కూడా రొనాల్డ్ రోడ్ సార్ ఉండే ఆ టైంలో, ఆయన నుంచి మీరు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ కూడా మాకు ఎన్నిసార్లు కూడా మేము అప్పుడు ఉన్న కమిషనర్ రొనాల్డ్ రోడ్ సార్ గారిని కలిసినాం. మళ్ళీ మరియు దాని తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్లను కలిసినాం. మాకు ఎలక్షన్ అయిపోయినాక కూడా ఇస్తా అని చెప్పి ఇవ్వలే. కౌంటింగ్ జరగబోయే ఒక రోజు ముందు కూడా మేమందరం కాంట్రాక్టర్లు కూడా కౌంటింగ్ పనులు మేము చెయ్యము, మాకు ఏదైనా డబ్బులు ఇస్తేనే మేము చేస్తాము, మిగతా వాళ్ళకి ఇచ్చి ఇవ్వకుంటే ఎవరికి ఇవ్వద్దు, కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా చేస్తే న్యాయం కాదు, ఇస్తేనే చేస్తామంటే లేలే కౌంటింగ్ కంప్లీట్ అయిపోగానే మాకు డబ్బులు వస్తాయి, రాగానే మేము మీకు ఇస్తాము అని చెప్పారు. కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏదైతే డిసెంబర్ 3 తారీఖు 2023లో కౌంటింగ్ జరిగిందో, 24 కౌంటింగ్ జరిగిందో, దాని తర్వాత ఇప్పటి వరకు ఎవరు కూడా మాకు ఏ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా మాకు పట్టించుకోలేదు, ఏ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కూడా పట్టించుకోలేరు. దాని తర్వాత మేము మా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఎన్నోసార్లు పలుమార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కాలేదు. దాని తర్వాత మేము మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కలిసి రిప్రజెంటేషన్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఈ విధంగా మాకు అన్యాయం జరిగింది, కొంచెం మీరు చూడండి అని చెప్పి ఒక 4-5 సార్లు కూడా మేము రిప్రజెంటేషన్లు అనేది సెక్రటరియట్కి వెళ్ళి ఇచ్చినాం, కాలేదు. దాని తర్వాత ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రజావాణి అనేది మొట్టమొదటిసారిగా మన ఏదైతే బేగంపేటలో మన పాత అది ఆఫీస్ ఉందో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మొట్టమొదటి రోజే ఈ ఎలక్షన్ మరియు మా సివిల్ కాంట్రాక్ట్లకు సంబంధించిన regular payment.
Banjara Hills road number 2లో కలర్స్.ఓ యూనిట్ను సినీ హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ ప్రారంభించారు. తాను ఫుడ్ లవర్నని, తనకు నచ్చిన ఫుడ్ను ఇష్టంగా తింటానని, దానికి తగ్గట్లే వర్కౌట్ చేసి అందంగా ఆరోగ్యంగా ఉంటానని అన్నారు. తనకు చీరలంటే చాలా ఇష్టమని, ఎక్కువగా చీరలు కొనుక్కోవడానికి ఇష్టపడతానన్నారు. ఆడవారి అందాన్ని, గౌరవాన్ని చీర మరింత పెంచుతుందని తెలిపారు. 2004లో ప్రారంభించిన కలర్స్ హెల్త్ కేర్ సేవలకు మరింత అడ్వాన్స్ టెక్నాలజీని జోడిస్తూ కలర్స్ హెల్త్ కేర్ ప్రారంభించినట్టు Colors health care COO Shivaji Koona తెలిపారు. ఇప్పటికీ 50 బ్రాంచీలు ఉన్న తమ కలర్స్ హెల్త్ కేర్ను వచ్చే ఏడాది చివరికల్లా దేశవ్యాప్తంగా 250 బ్రాంచీలకు విస్తరించనున్నట్లు ప్రకటించారు.
గురించి నేను చాలా, I mean, I've heard a lot of things about Colors, but నేను ఎప్పుడూ not tried it. But వాళ్ళు పాస్ట్ నేను almost I think they are 2004లో start చేశారు అండ్ it's been successfully. ఒక బిజినెస్ ఇన్ని ఏళ్ళు సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే I think వాళ్ళు నిజంగానే it has to be very very like అందరికీ వర్క్ అయితే కానీ ఒక విషయాన్ని వాళ్ళందరూ ట్రై చేయడం, లేకపోతే అది అక్కడే స్టాప్ అయిపోతుంది అనుకుంటున్నా. So firstly, congratulations for so many successful years. And ఇది being your 44th, 50 plus, okay, 50 plus Colors ఉండడం అనేది ఒక మామూలు విషయం కాదు. I think it's a huge achievement and I would like to congratulate you on that. And చూశాను, చాలా బాగుంది. టూ ఫ్లోర్స్ ఉన్నాయి, 4,000 4,000 square feet, almost 8,000 square feet, and they have the latest technology. And I always believe fitness is the most important thing you can ever have. మన లైఫ్లో ఎంత డబ్బులున్నా, ఎన్ని ఎన్ని పెద్ద పెద్ద విషయాలున్నా, మన ఆరోగ్యంగా లేకపోతే మాత్రం there is no point అని నేను అనుకుంటాను. And I'm a great foodie, నేను మంచిగా తింటాను <laughs> and I also workout a lot.
ఉప్పల్లో jewellery shop యజమానిని బురుడి కొట్టించి నకిలీ బంగారం తాకట్టు పెట్టి డబ్బు తీసుకోవడమే కాకుండా యజమాని దృష్టి మరల్చి అసలు బంగారంతో ఉడాయించారు నిందితులు. భార్యాభర్తలను ఉప్పల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆలూరు మండలం వైకుంఠపురం గ్రామానికి చెందిన కావలి లక్ష్మి, కావలి తిరుపతి భార్యాభర్తలు గతంలో దొంగతనాలకు పాల్పడి జైలుకు వెళ్లి వచ్చారని పోలీసులు తెలిపారు. hyderabad చేరుకుని అపాచీ బైక్ మీద భార్యాభర్తలు తిరుగుతూ అనువైన ప్రాంతం కోసం వెతుకుతున్నారని అన్నారు. అందులో భాగంగా ఉప్పల్లో దేవీలాల్ జ్యువెలరీ షాప్లోకి వచ్చి యజమానిని దృష్టి మరల్చి 5 గ్రాముల నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టి 20,000 రూపాయలు తీసుకోవడమే కాకుండా షాపులో ఉన్న 12 గ్రాముల అసలైన బంగారు లక్ష్మీదేవి డాలర్ను దొంగిలించి పరారయ్యారు.